మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అనేక దేవాలయాలను పగలగొట్టి దేవాలయాల్లో ఉన్నటువంటి దైవ స్వరూపాలను మున్సిపాలిటీ తొట్టుల్లో వేసుకు వెళ్ళినటువంటి సంఘటన మర్చిపోయారని అడుగుతా ఉన్నా. ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? సనాతన ధర్మం మీద ఇంత ప్రేమ భక్తి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మీరు ఎందుకు మాట్లాడలేదు అని అడుగుతా ఉన్నా. ఇవాళ మా మీద రాజకీయంగా కక్ష తీర్చుకోవడం కోసం మీరు ప్రయత్నం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది తప్పు కదా? ఇది సాంప్రదాయమా? దీన్ని భగవంతుడు క్షమిస్తాడా? నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల వెళ్ళి హై డ్రామా క్రియేట్ చేశాడంట. నిన్న వెళ్ళాడు మాజీ టీడీ బోర్డు చైర్మన్, వెళ్ళి అక్కడే ప్రమాణం చేశాడు దైవం ముందు. దాన్ని హైడ్రామా అంటారు. ఆయన హైడ్రామా చేసింది, మీరా హైడ్రామా చేసింది ఒకసారి ఆలోచించాలి ప్రజలు, ఆయన కూడా తెలుసుకోవాలి అని మనం చేస్తున్నాం. కొద్దిగా జూమ్ చేస్తే చూపిస్తా ఎవరిది హైడ్రామానో ఎవరిది హైడ్రామా కాదో చూస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులు నిర్ణయించాలి అని. దీన్ని ఏమంటారో చెప్పండి. What is this? నిన్న మా భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా చేసినప్పుడు తప్పులు జరిగాయని మీరు ఆరోపణ చేస్తే, నిరూపణకు సాధ్యం కాని ఆరోపణలు, నిరూపణ చెయ్యని ఆరోపణలు చేస్తే, తన ఆవేదనను వెలగక్కుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి అక్కడ ఆ కొలంలో స్నానం చేసి ప్రార్థన చేస్తే అది హైడ్రామా అంట. మరి ఇదేంటి? ఏమండి పవన్ కళ్యాణ్ గారు, ఇది హైడ్రామా కాదా? నేను మనవి చేస్తున్నానండి, నేనేం అనుకోవద్దు మీరు. మీకు ఆంజనేయ స్వామి భక్తులు మీరు అన్నారు. అక్కడెక్కడో మన కొండగుట్ట ఆంజనేయ స్వామి దేవాలయాన్ని కూడా వెళ్ళి పూజ చేశారు. మీరు భక్తులనే విషయంలో మాకు ఎలాంటి సందేహం లేదు, మీరు దైవభక్తులు, దానిలో మాకు ఎలాంటి సందేహం లేదు. సరే, మీరు ఆంజనేయ స్వామి భక్తులు అంటున్నారు. ఆంజనేయ స్వామి మీద ప్రమాణం చేసి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తయారైన లడ్డూల్లో కొవ్వు నూనె కలిసిందని ప్రమాణం చేసి చెప్పండి. మీరు నిజంగా భక్తులు కాబట్టి చెప్పండి, అప్పుడు ఎంక్వైరీ చేయించండి. అంతేకాదు ఇంకో మాట అన్నారండి, ఏదది అక్కడెక్కడ రామ మందిరానికి పంపించినటువంటి లడ్డూల్లో కూడా 100 1000 లడ్డూలు ఎన్నో పంపించారంటే దానిలో కూడా కలిసిందంట. నిర్ధారణ చేశారు. అయోధ్య రామ మందిరానికి పంపించినటువంటి 1000 లడ్డూలో 1000 లడ్డూలో 1,00,000 లడ్డూలో నాకు తెలియదు, అది లెక్క చెప్పాడు ఆయన, ఎక్కడ ఉంది. దానిలో కూడా ఈ కొవ్వు కలిసింది అని చెప్పాడు. ఏంది ఇది ఇంత దుర్మార్గమా నాకు అర్థం కాదు. అక్కడేమో చాలా స్పష్టంగా చెప్తున్నారు, అయ్యా ఆ ఏఆర్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి నెయ్యి వచ్చింది, ఆ నెయ్యిని టెస్ట్ చేశాము, అక్కడ నుంచి ఆ నెయ్యిని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వారికి పంపించాము, వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చారు, దానిలో కల్తీ ఉందన్నారు, ఆ లారీ తిప్పి పంపించేసాం అన్నారు. అర్థం కాలేదు ఇంకా, ప్రజలు ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆ నెయ్యి వాడారేమోనని, ఆ నెయ్యి వాడలేదని ధర్మారెడ్డి అనేది ఆయన ఈవో గారే చెప్తున్నాడు. ఆ వాడని నెయ్యిలో దాని ద్వారా అపవిత్రం అయిపోయిందని వాళ్ళు అన్ని శుద్ధి చేస్తున్నారు. అంటే ఒక డ్రామా, హిందుత్వాన్ని రెచ్చగొట్టేయాలి వైసీపీకి వ్యతిరేకంగా అనేటువంటి కుట్ర. ఇది మహాపాపం కాదా? దీనివల్ల ఎవరికి నష్టం జరుగుతుంది? వాస్తవాలు నిదానంగా బయటకు వస్తాయి కదా. అయ్యో స్వామి చెప్తారే, నిజం గడప దాటి బయటకు వచ్చేసరికి అబద్ధం అన్ని దేశాలు తిరిగి వచ్చేస్తుందంట. ఆ రకంగా ఉంది ఇప్పుడు. అక్కడేమో శాంతి హోమం చేస్తారు ఆయన, ఇక్కడేమో ఈయనేమో ప్రాయచిత్త దీక్ష చేస్తారు. అమ్మో ఏదో జరిగిపోతుంది, పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేశాడు, మెట్లు కడిగాడు, ఏదో జరిగే ఉంటుంది అనేటువంటి డౌట్ క్రియేట్ చేయడానికి మీరు తాపత్రయపడుతున్నారు తప్ప మీరు సరైన ఎంక్వైరీ చేయడానికి మాత్రం భయపడుతున్నారు. సింపుల్. సరైన ఎంక్వైరీ చేయడానికి భయపడబట్టే కదా ఇవాళ మేము న్యాయస్థానాల్ని ఆశ్రయించవలసిన పరిస్థితి ఏర్పడింది. Subrahmanya Swamy, you know very well, సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి, బీజేపీ నాయకుడు, కేంద్ర మంత్రిగా చేశాడు. ఆయన బేసికల్గా ఇది అడ్వకేట్, సుప్రీం హైకోర్టులో ఉన్నటువంటి అడ్వకేట్, మేధావి. ఆయన ఇవాళ కోర్టులో ఫైల్ చేశారు, సుప్రీంకోర్టులో. ఏమిటి దుష్ప్రచారం ఏంటి, దీని మీద నిగ్గు తేల్చమని. ఏమడిగాడు ఆయన? ఒక సుప్రీంకోర్టు న్యాయ జడ్జి పర్యవేక్షణలో ఒక సిట్టు వేసి విచారణ జరపమన్నాడు. ఎందుకు జరపరు మీరు చెప్పండి? ఓకే అని చెప్పండి చంద్రబాబు నాయుడు గారు, ఓకే అని చెప్పండి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకు భయం మీకు అంటున్నా? సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో ఎంక్వైరీ జరిపి నిగ్గు తేలిస్తే ఏమిటి మీ భయం? దానికి ఎందుకు మీరు ఒప్పుకోవట్లేదు? డిఐజీ మీద ఎందుకు పెడుతున్నారు? ఐజీ మీద ఎందుకు పెడుతున్నారు? కానిస్టేబుల్ మీద ఎందుకు పెడుతున్నారు? భయం. ఎందుకంటే ఇది అవాస్తవం కాబట్టి. అవాస్తవం వస్తే తప్పచారం చేశామని ప్రజలకు అర్థమైపోద్ది కాబట్టి, ఒక పెద్ద ఆరోపణ చేసాం నిరూపించలేం కాబట్టి, నిరూపించాలంటే ఒక ఐజీ స్థాయిలో వేసి వాడి చేత రాంచేసేసి ఇచ్చేద్దామని సింపుల్గా. ఏమిటి అన్యాయం అంటున్నా నేను. మనవి చేస్తున్న న్యాయస్థానాలు దీనిలో ఇంటర్ఫీర్ అవుతాయని నమ్ముతున్నా. భారతదేశ న్యాయస్థానాలు ఎక్కడో చోట ఇంటర్ఫీర్ అవ్వాలి, వాస్తవాలు బయటకు రావాలి, చంద్రబాబు సంగతి ఏంటో తేలాలి అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఒక దుర్మార్గమైన ఆరోపణలు చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకునే ఏ రాజకీయ నాయకుడికైనా ఇది గుణపాఠం కావాలి. దైవాన్ని అడ్డం పెట్టుకొని ఆరోపణలు చేయటం తప్పు అనేటువంటి భావన కలిగే విధంగా సంపూర్ణమైనటువంటి ఎంక్వైరీ జరగాలి, పెద్ద స్థాయిలో ఎంక్వైరీ జరగాలి, వాస్తవాలు నిగ్గు తేలాల్సిన అవసరం ఉంది అనేది కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఊరినే హంగామా చేసి పోవటం కాదు. ఊరికినే బీజేపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు హంగామా చేసిపోవటం, ఈయనేమో మెట్లు కడగటం, ఆయనేమో అక్కడ శాంతి యాగం చేయటం, హిందువులందరూ రెచ్చగొట్టడం, రాజకీయంగా లబ్ధి పొందాలనుకోవటం, ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామాలు. ఈ పరిణామాలు ప్రజాస్వామ్యానికి, అన్ని మతాలు సహజీవనం చేస్తున్న భారతదేశానికి చాలా ప్రమాదకరమైనటువంటి అంశాలు. హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, పారసీకులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు. ఎంతో చక్కగా సహజీవనం చేస్తున్నటువంటి వ్యక్తులు మనం. వీటన్నిటికీ అతీతంగా ఆలోచించవలసినటువంటి ప్రజాప్రతినిధులే ఒకరి మీద ఒకరు బురద జల్లుకునే కార్యక్రమానికి ఒడిగట్టినటువంటి పాపాత్ముడు నారా చంద్రబాబు నాయుడు గారు. వాస్తవాలు బయటకు రావాలి, నిగ్గు తేలాలి, సుప్రీంకోర్టు స్థాయిలో జరగాలి, జడ్జి స్థాయిలో జరగాలి. దీనిలో తప్పు చేసిన వారు శిక్ష పడే విధంగా చేయాలి తప్ప ఏ ఎస్ఐతోనో, డిఐజీతోనో, ఏ ఎస్పీతోనో నీ కింద పనిచేసే వ్యక్తులతో విచారణ జరిపి చేతులు కడుక్కోవాలనుకుంటే కుదరదు. ఒకసారి ఆరోపణ చేశావు, దానికి ఎంత దూరమైనా వెళ్ళి ఆ ఆరోపణలను నిరూపించుకోవాల్సిన బాధ్యత నీకుంది. ఆ నిరూపణ కాకకుండా మేము ఎంక్వైరీలు, ఉన్నతమైన ఎంక్వైరీలు అడిగే హక్కు మాకుంది. ఖచ్చితంగా దీనిలో భగవంతుడు, ప్రజాస్వామ్యం న్యాయం చేస్తుందని పూర్తిగా విశ్వసిస్తున్నానని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. దాంతోపాటు ఆయన ఎవరు, మన సినిమా యాక్టర్, ఆయన blowing up the issue nationally. ఎందుకు నువ్వు ఇంత రచ్చ చేస్తున్నారు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎందుకు చేస్తున్నారు, దీన్ని బ్లోఅప్ చేస్తున్నారు, ఇది మంచిది కాదు. We have enough communal tensions in the country. ఇప్పటికే మనకి కావాల్సినంత కమ్యూనల్ టెన్షన్స్ ఉన్నాయి సెంటర్లో ఉన్న ప్రభుత్వం వల్ల నేను కామెంట్ చేశాను. ఇది సింపుల్. దేని దీన్ని తప్పేంటి నేను అడుగుతా ఉన్నా. ఆ ప్రకాష్ రాజ్ గారితో నాకు సంబంధం లేదు, ఆయన మా పార్టీ కాదు, నేను ఇప్పుడు కలవ కూడా కలవాల. తప్పేంటంటున్నా, ఎందుకయ్యా దేశం అంతా ఊరిని గందరగోళం చేస్తావు, నువ్వు డిప్యూటీ సీఎంగా ఉన్నావు, ఎంక్వైరీ చేయి, కల్ప్రిట్స్ని బయటికి తీసుకురా అని చెప్తే అది నచ్చదంట. మెట్లు కడుగుతాను, 11 రోజులు దీక్ష చేస్తాను, తిరుపతి వెళ్ళి అక్కడ రాజకీయ ఉపన్యాసం చేస్తాను, ఈనాడులో రాణిస్తాను, ఆంధ్రజ్యోతిలో రాణిస్తాను, టీవీ ఛానల్స్తో నాకు అనుకూలమైన డిబేట్లు పెట్టిస్తాను.
ఇదేనా చేయాల్సింది? ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా pawan kalyan గారు అప్పుడప్పుడు అంటుంటారు, నేను చాలా నీతి నిజాయితీ అని. ఏదో కొంతనా నమ్ముదాం, ఆయన నీతి నిజాయితీ, నిజంగానే దైవభక్తుడు, కొద్ది గొప్ప సమాజం ఉందని అనుకుందాం. అయినా నేను చెప్తున్నా, చంద్రబాబు తోక పట్టుకుని సముద్రంలోకి పోతున్నావు నువ్వు. చంద్రబాబు మోసగాడు, మతాన్నైనా ఉపయోగిస్తాడు, దేనైనా ఉపయోగిస్తాడు, దేనికైనా సిద్ధపడేటటువంటి ఒక రాజకీయంగా రాక్షస మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన తోక పట్టుకుని వెళ్తే కుక్క తోక పట్టుకుని గోదావరి ఎదినట్టే వాస్తవాలు గమనించమని మనం చేస్తున్నాం. మనం ఇంకో మాట కామెంట్ చేశారు, దానికి కూడా చెప్పాలి. నన్ను విమర్శించే వైసీపీ వాళ్ళకు చెప్తున్నా, గొడవ పెట్టుకోవాలంటే ఎంత గొడవకైనా సిద్ధం. మా బుట్ట ఎంత గొడవ పెట్టుకుని ఎంత గొడవకైనా సిద్ధం. ఏంది గొడవ ఏంది దీనిలో? రాజకీయ విమర్శలు. నీతో గొడవ పెట్టుకునే స్థాయిలో ఉన్నాము మేము. ఓడిపోయి 11 సీట్లకే పరిమితం అయిపోయామే. నువ్వు చంద్రబాబు భుజాన్ని ఎక్కావో, చంద్రబాబు నీ భుజాన్ని ఎక్కారో తెలియదు, కానీ మీరు పెద్ద బ్రహ్మాండమైన స్టేజ్లో ఉన్నారు, మీతో మేము గొడవ పెట్టుకుంటామా? మాకెందుకు గొడవ? నువ్వు గొడవ పెట్టుకుంటున్నావు మమ్మల్ని. నెయ్యిలో కొవ్వు కలిపారని గొడవ పెట్టుకుంటున్నావు. నువ్వు గొడవ పెట్టుకునే కార్యక్రమం చేసి ఏం మాటలు ఇవి? గొడవ పెట్టుకునే మాటలు ఇయ్యనా? గొడవ పెట్టుకునే వాళ్ళు ఎట్ట మాట్లాడతారు? సో కొద్దిగా ఆలోచన చేయమని మనవి చేస్తున్నా. pawan kalyan గారిని కూడా ఆలోచన చేయమని మనవి చేస్తున్నా. మీరు ఆంజనేయ స్వామి భక్తులు, పేద ప్రజల కోసం కృషి చేస్తున్నామని చెప్తున్నారు. ప్రాయచిత్త దీక్ష చేయవలసింది దీనికి కాదు, నానాజీని అడగండి, నానాజీ చేశాడు ప్రాయచిత్త దీక్ష. ఆ రకంగా మీరు తప్పు చేస్తే మీరు చేయాలి, మేము తప్పు చేస్తే మేము చేయాలి, నిరూపించు మేము చేస్తాం ప్రాయచిత్త దీక్ష, వాకే అభ్యంతరం లేదు. అయితే ఒకటి ఉందిలే, ప్రాయచిత్త దీక్ష చేస్తే కేసులు ఉండవంట. విన్నారు మీరు? నానాజీ మీద కేసు పెట్టరంట. ఒక దళితుడైనటువంటి ప్రొఫెసర్ని తిట్టారు, ఆ పక్కన ఉన్నవాడు కొట్టాడు. చూసారా మీరు? కొట్టాడు కూడా. కానీ ప్రాయచిత్త దీక్ష చేస్తే కేసులు ఉండవంట. కొత్తలా, కొత్త సిస్టమ్. pawan kalyan గారు వెరీ గుడ్ సిస్టమ్ తీసుకొచ్చారండి. ఎవడైనా నేరం చేస్తే, ఎవరైనా ఒక దళితుడిని తిడితే, ఎవరైనా ఒక ప్రొఫెసర్ని తిడితే, ఎవరైనా ఒక ప్రొఫెసర్ని కొడితే ప్రాయచిత్త దీక్ష 12 గంటలు చేస్తే మీ కేసు ఉండదండి. కొత్త చట్టం తీసుకొచ్చారు pawan kalyan గారు. Not feeling shy. ఒక దళితుడిని కొట్టి దూషిస్తే ప్రొఫెసర్ని, మేధావిని మీ ఎమ్మెల్యే కేసు పెట్టుకోకుండా ఉన్నారు. ఏం ధర్మం ఇది? నాకు అర్థం కాదు. ఎక్కడ పోతున్నారు, ఎక్కడ తీసుకెళ్తున్నారు సాంప్రదాయాన్ని మీరు? సరే, అంబేద్కర్ విగ్రహం మీద దాడి చేసి జగన్మోహన్ రెడ్డి గారి నేను తొలగిస్తే కేసు పెట్టలేదు, పోనీ అదే అక్కడ పెడదాం. ఒక దళితుడే, అది మా పార్టీ వాడు కాదే, అతని మీద దాడి చేసి కొట్టబోయి బూతులు తిట్టి భయంకరమైన బూతులు తిట్టారు. ప్రాయశ్చిత్త దీక్ష చేశాడు, కేసు లేదు. శభాష్, న్యూ చట్టాన్ని తీసుకొచ్చారు భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా. చాలా గొప్పవారండి pawan kalyan గారు. దయచేసి నీ ప్రాయశ్చిత్త దీక్ష పక్కన పెట్టి మా మీద ఎంక్వైరీ చేసి నిరూపించే కార్యక్రమం చేయి. రెండోది, మీ నానాజీ తప్పు పని చేశాడు, కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయి. ఈ రెండూ చేసిన రోజున నువ్వు నిజమైన దైవభక్తి ఉన్నవాడు అని నమ్ముతాం. లేకపోతే ఇది కూడా చంద్రబాబు లాగా నాటకం అనుకోవాల్సి ఉంటుంది. దయచేసి ఆలోచించమని గౌరవనీయులైన deputy cm గారైన pawan kalyan గారు, అదేం షూటింగ్ అది, వీరమల్లు, హరిహర వీరమల్లు షూటింగ్లో పాల్గొంటున్న మీకు నమస్కరించి వినయంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఈ కార్యక్రమాలు చేయండి తప్ప ఊరిని ఆవేశపడమాకండి. అదేమంటే దీక్షలో ఉండి కూడా మా మీద ఆవేశపడిపోతున్నారు. అసలు సరుకు లేనప్పుడు ఎక్కువ ఆవేశం వస్తుంది. నిజంగా నిరూపించే దమ్ముంటే ఆవేశం రాదు. ఆరోపణలు కూడా విపరీతమైన ఆరోపణలు, ధర్మారెడ్డి గారి మీద ఆరోపణ, సుబ్బారెడ్డి గారి ఆరోపణ, మరి మా కరుణాకర్ రెడ్డి గారి మీద ఆరోపణ, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణ. అయినా మాకు ఆయనకేం సంబంధం, పెద్ద మాకేం కోపాలు లేవని, కోపాలు లేకపోతే ఇదేం పని? ఎక్కడో మీకు అంతర్గతంగా ఏదో కక్ష పెట్టుకున్నారయ్యా, కక్షను వదిలేయండి. చంద్రబాబు వదలడుగా, మీరన్నా వదలండి. ఒక మంచి, ఎందుకంటే భవిష్యత్తు కలిగిన నాయకులు కదా, ఇప్పుడే deputy cm అయ్యారు, భవిష్యత్తులో ఏమవుతారో చెప్పలేం కదా. మీరు కరెక్ట్గా ఉంటే, కరెక్ట్గా ఉంటున్నాను అని తెలుగుదేశం వాళ్ళు అనుకునే విధంగా కాదు, నీ పార్టీ వాళ్ళు అనుకునే విధంగా ప్రవర్తించు, సామాన్య ప్రజలు అనుకునే విధంగా ప్రవర్తించు. ఏదో ప్రకాష్ రాజు ఒక సలహా ఇస్తే ప్రకాష్ రాజు మీద ఆవేశపడిపోతే ఎట్టా చెప్పండి, నాకు అర్థం కాదు. అంటే నీకు ఎవరు సలహా ఇవ్వకూడదా? ఇస్తే ఊరుకోవా? ప్రకాష్ రాజుకి ఏం సంబంధం, రాజకీయాలకి ఏం సంబంధం ఉండాలని అనుకోవట్లేదు నేను. Is a actor like you, is a nice actor like you, like your brother. ఏదో చనువు తీసుకొని ఒక ట్వీట్ చేశాడు సమాజ శ్రేయస్సు గురించి, దానికి ఆవేశపడిపోయి ప్రకాష్ రాజు అంటే ఏంటి, ఇది ధర్మం కాదు అనేది ఒకసారి ఆలోచించవలసిందిగా నేను కోరుతున్నాను.
సార్, మీరు ఏమైనా తప్పు చేస్తే మీరు ప్రాయశ్చిత్తం పశ్చాత్తాపడతారు. అంటే తప్పు చేసినట్టు పశ్చాత్తాపడతారు. ఇప్పుడు ఆరోపణ వాళ్ళే చేసి వాళ్ళే ఈ దీక్షలు చేస్తున్నారంటే దానికి అర్థం ఏంటి?
చెప్పాక ఇందాక హంగామా హంగామా చేసిన ఆరోపణలో పసైనప్పుడు సౌండ్స్ ఎక్కువ మోగిస్తున్నారు.
దానికి అర్థం.
మంచి సింగర్ అయితే తక్కువ సౌండ్లో ఉంటుంది. నాలాంటోడు పాటలు పాడటం మొదలయ్యాడుకో దరువులు ఎక్కువ అవుతాయి, ఎందుకంటే సరుకు లేదు కాబట్టి.
సార్ 11 రోజులు 11 రోజులు దీక్ష అని చెప్పి సినిమాలు తీయచ్చా? షూటింగ్ చేయొచ్చా?
ఆయనకే వదిలేద్దాం. పవన్ కళ్యాణ్ గారికి, ఆంజనేయ స్వామి భక్తులైనటువంటి శ్రీ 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 పవన్ కళ్యాణ్ గారికి మీరు అడిగిన ప్రశ్నకి 11 రోజులు ప్రాయచిత్త దీక్ష అని చెప్పి సినిమా షూటింగ్లో పాల్గొనడం తప్ప రైటా?
దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు? ఇప్పుడు డైలాగ్ చెప్పాలి కదా సినిమాలో.
ఆయనకే వదిలేద్దాం, పాల్గొమను.
ఆల్రెడీ నిన్న జరిగింది షూటింగ్.
పాల్గొమను. ఇప్పుడు అది ఆయన విజ్ఞతకే వదిలేసే ప్రశ్న తప్ప మళ్ళీ గొడవ పెట్టుకోమని మీ సంగతి తెలుస్తా అంటున్నాడు. ఎందుకు వచ్చిన గొడవ బాబు మాకు ఇప్పుడు? ఆయనతో మేము ఎక్కడ గొడవ పెట్టుకోం? హరిహర వీరమల్లు ఆయనతో గొడవ పెట్టుకోగలం మేము?
సార్, tirumala laddu అపవిత్రమైందని ఆరోపణ చేస్తే కమ్యూనల్ టెన్షన్స్ ఎందుకు వస్తాయి ఈ దేశంలో?
కమ్యూనల్ టెన్షన్స్ కాదు నేనేదంటే,
ప్రకాష్ రాజ్ గారు అదే కదా ట్వీట్ చేసిన దాంట్లో.
నో, ఇప్పుడు ఆల్రెడీ ఏం చెప్పాడు ఆయన ఉద్దేశం అది, ఎందుకు వస్తే ఆయన అడగాలి మీరు.
మీరేం చెప్తారు?
నేనా ఖచ్చితంగా హిందుత్వాన్ని రెచ్చగొడుతున్నప్పుడు ఏమన్నాడు? నేను ఒక మాట చెప్తానబ్బా నాగరాజు, ఇదే క్రిస్టియన్ దేవాలయాలు జరిగితే ఊరుకుంటారా అంటే ఏంటిది? What is this? What this? Pawan Kalyan అన్నా లేదు నిన్న ఆంధ్రప్రదేశ్లో మెయిన్ హెడ్డింగ్ వచ్చింది రాలేదా? అందరూ క్రిస్టియన్స్ హిందూస్ బాగానే చక్కగానే బతుకుతున్నాం కదా, మనం ఏం కొట్టుకోవట్లేదు కదా, ఏంటిది?
ఆ డైలాగ్ ఎందుకు వచ్చింది? నేను హిందువుని కదా, నువ్వు హిందువు కదా, నేను తిరుపతిలో గుండు కొట్టించుకోలేదా? అఫ్కోర్స్ చంద్రబాబు ఎప్పుడు కొట్టించుకోలేదు, అది వేరే విషయం. ఏంటిది? మా తండ్రి చనిపోతే నేను గుండు చేయించుకున్నాను శుభ్రంగా, సాంప్రదాయాన్ని పాటించామే. మనం పుట్టడం హిందువులుగా పుట్టాము, అది మనం కోరుకుంటే పుట్టలేదు. మన చిన్నప్పటి నుంచి మన హిందుత్వాన్ని మన తల్లిదండ్రులు నేర్పారు, ఫాలో అవుతున్నాం, తిరుపతి వెళ్తున్నాం, దండం పెట్టుకుంటున్నాం, కూర్చొని స్వామి గుండు చేయించుకుంటున్నాం, వస్తున్నాం భక్తితో. దీన్ని ఇంతవరకే పరిమితం చేయాలి తప్ప ఏదో కమ్యూనల్ టెన్షన్స్ ఉన్నట్టుగానే కమ్యూనల్ టెన్షన్స్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని మరి ప్రకాష్ రాజ్ అన్నాడు. వాతావరణం కూడా అలాగే ఉంది.
ప్రకాష్ రాజ్ చాలాసార్లు మోడీ మీద, హిందుత్వం మీద ఆరోపణలు చేసిన వ్యక్తి ఈ రోజు అపవిత్రం జరిగిందని దాని మీద ఆయన ఎక్కడా కూడా ఎంక్వైరీ చేయమని కానీ ఇంకోటి కానీ డిమాండ్ చేయట్లేదు కదా. ఆయన pawan kalyan డిమాండ్ చేస్తున్నాడు కానీ ఆయన డిమాండ్ చేయలేదు కదా.
అదే చెప్పాడు కదా ఎంక్వైరీ ఆయన. నువ్వు నాగరాజు, నువ్వు పొరపాటు పడుతున్నావు. pawan kalyan గారు మీరు సీఎంగా ఉన్న స్టేట్లో ఇలా జరిగింది కాబట్టి మీరు దీని మీద కరెక్ట్ ఎంక్వైరీ చెయ్యండి అని డిమాండ్ కాదు, రిక్వెస్ట్ అడిగాడు తప్ప డిమాండ్ చేసాం, రిక్వెస్ట్ అడిగాడు. I'm supporting him though I'm not connected with him.
చాలా స్టేట్స్లో ఆల్రెడీ కమ్యూనల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి దీని మీద కూడా వచ్చే అవకాశం.
ఉన్నాయి, thanks to central government అన్నాడు. ఆయన అభిప్రాయం అది. సెంట్రల్ గవర్నమెంట్ వల్ల చాలా రాష్ట్రాలు ఇప్పటికే కమ్యూనల్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, మళ్ళీ ఎందుకు రైజ్ చేస్తామని చెప్పాడు. దాన్ని నేను సమర్థించుతున్నాను అనుకోమాకండి, ఆయన భావాన్నంతా సమర్థించడంలా. బట్ సీఎంగా ఉన్న నీ రాష్ట్రంలో జరిగితే నువ్వు ఎందుకు హంగామా చేస్తున్నావు, విచారణ జరపచ్చు కదా అన్నాడు. I'm also agreeing that. అదే కదా సుప్రీంకోర్టులో నేను సుబ్రహ్మణ్య స్వామి అడిగింది, వైవి సుబ్బారెడ్డి అడిగింది, లేకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అడిగారు కదా దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయమని. నేను మొట్టమొదటి రోజున సిబిఐ ఎంక్వైరీ చేయమని నేను కూడా ట్వీట్ చేశాను. ఎంక్వైరీ మీన్స్ ఒక నిష్పక్షపాతమైన ఎంక్వైరీ, అంతే కదా. నేను మా అనిల్తో వేసి ఎంక్వైరీ చేస్తానంటే ఏంది, మా డిఐతో చేస్తాను, మా సిఐతో చేస్తాను, లేకపోతే నా గన్మ్యాన్తో చేస్తాను. What is this?
మీరు గతంలో కూడా పుట్టా సుధాకర్ యాదవ్కి ఈ టీటీడీ చైర్మన్ ఇచ్చినప్పుడు అతని హిందుత్వం మీద, అతను క్రిస్టియానిటీని ఫాలో అవుతున్నాడని చాలా ఆరోపణలు మీ పార్టీ వైపు నుంచి చేశారు.
అది వేరు. నేను అనేది ఏంటంటే నాగరాజు, గతంలో అనేక ఆరోపణలు ఉన్నాయి, అవి కాదు ఇక్కడ. ఇది చాలా చాలా వైల్డ్ ఎలిగేషన్. ఒకప్పుడు మీకు గుర్తుందా, ఇప్పుడు హోంమంత్రి గారు ఆమెని టీడీ బోర్డు మెంబర్గా వేస్తే ఆమె హిందూ కాదని చెప్తే ఆమె తప్పించారు. జరుగుతూ ఉంటాయి. నేను ఏంటంటే అది అంత పవిత్రంగా భావించేటటువంటి ఒక మతపరమైనటువంటి అంశం. ఆ రోజున చాలా ఆరోపణలు ఉండొచ్చు. ఇవాళ జరుగుతున్న ఆరోపణ నేను అడుగుతుంది రెండే రెండు పాయింట్స్. ఆ రెండు పాయింట్స్ చుట్టూ తిరుగుదాం. ఏంటది? ఇందాక ఆయన అన్నట్టు మనం ప్రైవేట్ టాక్లో పింక్ డైమండ్ పోయింది కాబట్టి అప్పుడు మీరు చేశారు కదా, ఓహో అప్పుడు పింక్ డైమండ్ పోయిందని మేము చేశాం కాబట్టి ఇప్పుడు నెయ్యిలో ఆవు కొవ్వు ఉందని లేదా జంతువు కొవ్వు ఉందని ప్రచారం చేసి దేశంలో ఉన్నటువంటి భక్తులందరినీ బాధ పెడతామంటావా?
రాజకీయాలకు అందరూ కదా, మీరు వాడుకున్నారు, వాళ్ళు వాడుకుంటున్నారు అనేది భావన.
That is a different matter. ఎవడు వాడుకుంటే నాశనం అయిపోతాడు సింపుల్గా. ఎవడు వాడుకుంటే అడుగు, నువ్వు కంక్లూడ్ చేయమాక మేము వాడుకుంటున్నామని, మేము ఒప్పుకోవట్లేదు. ఎవడు రాజకీయాలకి దేవుణ్ణి వాడుకుంటే వాడు సర్వనాశనం అయిపోతాడు. మా కరుణాకర్ రెడ్డి చెప్పాడు కదా, దీనిలో ఏదైనా తప్పు జరిగితే నెత్తురు గక్కుకు మా కుటుంబం మొత్తం చచ్చిపోవాలి అని.
మరి కరుణాకర్ రెడ్డి గారి మీద కేసు పెట్టారు కదా.
పెడతారుగా, పెట్టకపోతే వాడి ఉద్యోగం పోతుంది. ఎవడు అక్కడ సిఇఓ డిఐజీని ఎవడు ఉన్నాడు కదా, వాడి ఉద్యోగం పోతుంది. ఇవాళ రేపు ఇక్కడ వెళ్ళి ఈయనకి అడిగాడుగా, ఈయనకి అడిగి రాజకీయ విమర్శలు చేశాడుగా, ఆయన మీద కేసు పెట్టారు ఉప ముఖ్యమంత్రి. రేపు వెళ్ళి నేను మనవి చేస్తున్నా, రేపు 2వ తారీఖున వెళ్తున్నట్టున్నాడు. రేపు వెళ్ళి తిరుపతిలో ఇవాళ కరుణాకర్ రెడ్డి గారు రాజకీయ వ్యాఖ్యలు చేశాడని కేసు పెట్టారు కదా, గౌరవ పవన్ కళ్యాణ్ గారు deputy cm గారు రేపెళ్ళి రాజకీయ వ్యాఖ్యలు చేయకోకుండా వస్తారా? నాకు అనుమానం. రాజకీయ వ్యాఖ్యలు చేస్తే కేసు పెడతారా? ఈ రెండు ప్రశ్నలు. రాజకీయ వ్యాఖ్యలు చేయకుండా వస్తారా? కరుణాకర్ రెడ్డి ఓ పక్కన పెడదాం, ఈయన ఓ పక్కన పెడదాం. రేపు ఇవాళ కరుణాకర్ రెడ్డి కొండ కింద ఉన్నాడు, వెళ్ళాడు. పవన్ కళ్యాణ్ గారు దుర్గమ్మ కొండ కింద ఉన్నాడు, వెళ్ళాడు. అంతేగా. అక్కడ ఇక్కడ అక్కడ అమ్మవారు, అక్కడ దైవం వెంకటేశ్వర స్వామి వెళ్ళాడు. ఆయన అందుబాటులో ఉన్న చోట ఆయనకి వెళ్ళాడు, ఈయన అందుబాటులో ఉన్న చోట ఈయనకి వెళ్ళాడు. ఈయన ఏం చేశాడు, ఆయన ఏం చేశాడు, కంపేర్ సింపుల్. వెంకటేశ్వర స్వామి అయినా కనకదుర్గ అయినా అమ్మవారైనా కంపేర్ చేయండి, పక్క పక్కన పెట్టండి. ఎవరు రాజకీయ వ్యాఖ్యలు చేశారో. న్యాయం ఉండాలి, ధర్మం ఉండాలి. కనీసం దైవం ఉందన్నా ధర్మం ఉండాలి. మీ పోలీసుల ముందు లేకపోవచ్చు, కనీసం దైవం ఉందైనా ధర్మం ఉండాలిగా. వెంకటేశ్వర స్వామి ముందైనా ధర్మం ఉండాలి, కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గరైనా ధర్మం ఉండాలి. నువ్వేమో మెట్లు కడిగి మమ్మల్ని అందరినీ దూషించవచ్చు, ఆయన వెళ్ళి కొలంలో స్నానం చేసి రాజకీయం గురించి అసలు మాట్లాడకూడదని మాట్లాడకపోయినా తీసుకొచ్చేసారు. దుర్మార్గం అని చెప్తున్నా. ఓకే,
లడ్డూ ప్రసాదం విషయంలో వైసీపీ తీవ్రంగా నష్టపోయింది అంటున్నారు.
ఎవరు లడ్డూ ప్రసాదం విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు మహాపాపం చేశాడు.
అంటే మీ పార్టీ.
దానికి మూల్యం చెల్లించక తప్పదు. అసత్య ఆరోపణలు చేసిన వారు నష్టపోతారు తప్ప అసత్య ఆరోపణలు అనుభవిస్తున్న మేము నష్టపోయే ప్రశ్నే లేదు. వాస్తవాలు ఆయన డిఐజీ గారి ఎంక్వైరీలో వచ్చే వాస్తవాల మీద మాకు నమ్మకం లేదు. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో జరిగే దాని మీద మాకు నమ్మకం ఉంది. ఇంకా ఏ ఉన్నత స్థాయి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేని ఏ ఉన్నత స్థాయి విచారణకైనా మేము సిద్ధంగా ఉన్నాం, దాని ప్రకారం చేయమంటున్నాం. నేను అక్కడ సిబిఐ ఎంక్వైరీ అంటే ఎవరో చెప్పారు, నాకు గుర్తులేదు.
ఇది అనుకుంటా ఎవరు మన సుబ్రహ్మణ్య స్వామి, సిబిఐ ఎంక్వైరీ అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, ఇది క్రైమ్స్ మీద చేస్తుంది. ఇది దీన్ని సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో ఒక సిట్ లాగా కమిటీ వేసి ఇప్పుడు దాన్ని ఏమన్నారు, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ని కూడా ఆడిట్ చేయాలన్నాడు. దాని మీద కూడా అనుమానం ఉందన్నాడు ఆయన. That is his opinion. Maybe దాన్ని కూడా ఆడిట్ చేయమన్నాడు, అది కూడా ఫాల్స్ ఏమో. ఎప్పుడైతే ఆయన పేరేంటి ఈవో శ్యామలరావు గారు నియమించారో ఆ రోజునే కుట్ర ప్రారంభమై ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఉండొచ్చు, దీనిలో కొవ్వు గెలిచింది అది గెలిచింది అనేది ఒకటి చేయండి అని చెప్పాడేమో, ఆ కుట్రలో భాగంగా జరిగిందేమో, దీనిలో ఎన్డీబీ కూడా ఇన్వాల్వ్ అయిందేమో, దాని మీద కూడా ఎంక్వైరీ జరగాలి అనేది ఆయన కోరినట్టు, సుబ్రహ్మణ్య స్వామి గారు కోరినటువంటి అంశం. ఇవాళ శ్యామలరావు గారు యాజ్ ఏ ఈవోగా ఉన్నారు, నాకు తెలుసు, ఇందాక పోయినసారి కూడా చెప్పాను. Is an IAS officer, ఇరకటంలో పడ్డాడు అంతే, ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చెప్పకపోతే అయితే అవుట్ అయ్యి ఆయన. చంద్రబాబు నాయుడు గారు పందికొవ్వు కలిసిందంటే పందికొవ్వు కలిసిందని అనాలి, రిపోర్ట్లు ఏమన్నా. అయితే ఆయనే చెప్పాడు కదా, దాని ప్రింట్ అనే ఒక మీడియాకి ఆయన చెప్పాడంట, ఏమని, ఏవైతే కల్తీ కలిసినాయి అని చెప్పేసి సర్టిఫికేట్ వచ్చిందో వాటిని రిటర్న్ చేసామని చెప్పాడు. ఇంకేంటి ఇంత క్లియర్గా, పిక్చర్ is very clear. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ రిపోర్ట్ వచ్చినటువంటి నెయ్యి వాడారనుకుంటున్నారు, వాడలేదు, వాళ్ళు తిప్పి పంపించేశారు. ఇది కూడా తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పుడు జరిగిన సంఘటనే, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిన సంఘటన కాదు. శ్యామలరావు గారు ఈవోగా వచ్చినప్పుడు జరిగిన సంఘటనే, ఈ ధర్మారెడ్డి గారు ఈవోగా ఉన్నప్పుడు జరిగిన సంఘటన కాదు. కాకపోతే ఏఆర్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ అని వాళ్ళు మేము టెండర్స్ పిలిచినప్పుడు ఉన్నారు. ఆ తర్వాత టెండర్ ప్రాసెస్ అంతా కూడా ఎలక్షన్ కమిషన్ వచ్చిన తర్వాత జరిగింది, నాకు తెలిసినంత వరకు, subject to the correction. Okay,
కాదు సార్, మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇంజనీరింగ్ సెక్షన్లో ఉండాల్సినటువంటి రివర్స్ టెండరింగ్ని తిరుపతిలో కూడా అప్లికబుల్ చేయడం వల్ల వచ్చిన తిప్పలని ఇదంతా వాళ్ళు ఇవ్వటం reverse tendering అనేది.
that is the different discussion, that is the different discussion. ఏంటి, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క సొమ్ముని ఖచ్చితంగా చక్కగా ఉపయోగించాలనుకుంటే తప్పెలా అవుతుంది?
నిబంధనలు మార్చారు కదా సార్, చాలా నిబంధనలు.
నిబంధనలు టైట్ చేశారు. ఏం మార్చారు చెప్పు? టైట్ చేశారు.
3 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉండాలి డైరీకి అని చెప్పిన దాన్ని ఒక సంవత్సరానికి మార్చారు.
Not correct, not correct, not correct. నాకు తెలిసినంత వరకు నిబంధనలు చాలా టైట్ చేశారు ఉన్న నిబంధనల కన్నా. ఏదైనా ఒకటి మాట చెప్తా నాగరాజు, ఏదైనా నిబంధనలు చేసిన సెలెక్ట్ చేసిన తర్వాత వాడు నెయ్యి తీసుకొస్తే పట్టుకోవాల్సింది ఎవరు? వెంకటేశ్వర స్వామి కాదు, నేనేం కాదుగా, మా ప్రభుత్వం కాదుగా, శ్యామలరావేగా. పట్టుకుని పైకి పంపించాడుగా, అయిపోయింది అయిపోయింది, లడ్డూలో కలిపారు. ఎంత దుర్మార్గం అంటే అయోధ్య శ్రీ రామాలయానికి పంపిన 1000 లడ్డూల్లో కూడా కొవ్వు ఉందంటే ఏం చేయాలి ఇక? ఓకే.
ఓకే.